ప్రస్తుతం ప్రభాస్ ఒకేసారి రెండు సినిమాల షూటింగ్లో పాల్గొంటూ బిజీగా ఉన్నాడు. రాజాసాబ్, ఫౌజీ చిత్రాల పనిలో నిమగ్నమై ఉన్న అతడు కల్కి 2 కూడా ఎప్పుడైనా ప్రారంభం కావచ్చని భావిస్తున్నారు. వీటితో పాటు స్పిరిట్ సినిమా కూడా లైన్లో ఉంది. ఒకేసారి ఇన్ని ప్రాజెక్టులకు డేట్స్ కేటాయిస్తూ ముందుకు సాగుతున్న పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ఇలా బిజీగా ఉండటం అతనికేం కొత్త ఏం కాదు. అయితే స్పిరిట్ సినిమా విషయంలో దర్శకుడు sandeep reddy vanga ఓ షరతు పెట్టినట్టు తెలుస్తోంది. ఈ సినిమాను మొదలుపెట్టిన తర్వాత పూర్తిగా దానికి అంకితమై ఉండాలని ప్రభాస్కు చెప్పాడట. అంతేకాదు, ఈ ప్రాజెక్ట్ జరుగుతున్న సమయంలో మరో సినిమా చేయకూడదని కూడా షరతు విధించాడని టాలీవుడ్ వర్గాల్లో ప్రచారం సాగుతోంది. స్పిరిట్ సినిమాలో ప్రభాస్ ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా కనిపించనున్నాడు. అందుకోసం అతను తన బాడీ లాంగ్వేజ్, లుక్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. తన లుక్ లీక్ కాకూడదనే ఉద్దేశంతో ప్రభాస్ ఈ షరతును అంగీకరించాడని తెలుస్తోంది. ప్రస్తుతం sandeep reddy vanga spirit script పనులతో బిజీగా ఉన్నాడు. ప్రభాస్ కూడా ఈలోగా తన మిగతా ప్రాజెక్టులను పూర్తి చేసుకోవాలని ఆయన సూచించాడట. sandeep reddy vanga ఓ డెడికేటెడ్ డైరెక్టర్. తన ప్రాజెక్టులో ఎవరికైనా పూర్తి సమయాన్ని కేటాయించాల్సిందేనని కఠినంగా ఉండే వ్యక్తి. అతని సినిమాలో పాత్రలు ఎంత పవర్ఫుల్గా ఉంటాయో అందరికీ తెలిసిందే.